అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయిభరత శర్మ యూట్యూబ్ ఛానల్ని. ఈ వీడియోలో మనం ఆంగ్ల నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి రాశి ఫలాలు తెలుసుకున్నాము. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అష్టమ స్థానం శని వలన ఖర్చులు అధికమగును. వ్యక్తిగత కుటుంబ కలహాములు, దూరప్రయాణ మూలక ఖర్చులు, కొన్ని వ్యవహారములలో తొందరపాటు నిర్ణయాలు, గొడవలు అధికమగును. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించాలి. చేపట్టిన పనుల యందు చికాకులు అధికమగును. ఇంట బయట శాంతముగా వ్యవహరించడం మంచిది. విద్యార్థులకు మిశ్రమ ఫలితములున్నవి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములు కష్టం మీద కలసివచ్చును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు పెరుగును. వ్యవసాయదారులకు సామాన్య ఫలితములు. అన్ని రంగాల వారికి కష్టం మీద కానీ పనులు పూర్తి కావు. రాజకీయ నాయకులకు కష్టకాలం. కోర్టు వ్యవహారాలయందు జాగ్రత్త అవసరం. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. పరిహారం: శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ప్రతి మంగళవారం వినాయకునికి సింధూరం గరికి గడ్డి సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.